Welcome to TRV news. పదవులు శాశ్వతం కాదు, ప్రజల ప్రేమాభిమానాలే శాశ్వతం. ఎంపీపీ వైఎస్ఆర్. ఎంపీపీ వైఎస్ఆర్ చేసిన మంచి పనులు, అభివృద్ధి శాశ్వతం. నేను కొవ్వొత్తి లాంటోన్ని, ఆ కరిగే కొద్దీ వెలుగునిస్తా. పదవులు లేకుండా ప్రజాసేవలోనే ఉంటా. ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలవటమే గొప్ప అవకాశం. పారిశుధ్య కార్మికులకు బట్టలు అందజేత.
దయచేసి ఒక సహకరించాలి వాళ్ళకు జ్ఞాపకం ఉండే ఫోటో ఇది.
మేడ్చల్ జిల్లా ghatkesar మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో 5 సంవత్సరాల పదవీ కాలం పూర్తి చేసుకుని ఆత్మీయ సన్మాన సభ కార్యక్రమం రాష్ట్ర ఎంపీపీల ఫోరం అధ్యక్షులు ghatkesar మండల ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించి ఈ కార్యక్రమానికి మేడ్చల్ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి విచ్చేసి ఎంపీటీసీలను శాల్వాతో సత్కరించి మెమెంటో అందజేశారు.
అశోక్ వారు తీసుకోండి అన్ని.
అనంతరం 5 సంవత్సరాలు ఎనలేని సేవలందించిన గ్రామ సర్పంచ్లకు, పారిశుధ్య కార్మికులకు గౌరవ సన్మాన సభ ఏర్పాటు చేసిన వారిని ఘనంగా సన్మానించుకుని కొత్త బట్టలు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పదవులు శాశ్వతం కాదని, అవి లేకుండా ప్రజాసేవలో ఉండాలని, ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలవటమే గొప్ప విషయమని అన్నారు. తాను కొవ్వొత్తి లాంటోడ్నని, కరిగే కొద్దీ వెలుగునిస్తానని, పదవులు లేకుండా ప్రజా సేవల్లోనే ఉంటా అని తెలియజేశారు.
పిలుస్తాం ఒక్కొక్క గ్రామం ఒక్కొక్కసారి.
కార్యక్రమంలో ఎంపీడీఓ, వైస్ ఎంపీపీ కర్రె జంగమ్మ, సహకార bank chairman Singireddy Kamireddy, director Dharmareddy, Ghatkesar municipal కౌన్సిలర్లు మాజీ జడ్పీటీసీ మందా సంజీవ్ రెడ్డి, మాజీ ఎంపీపీ బండారి శ్రీనివాస్ గౌడ్, ఎంపీటీసీలు, గ్రామ సెక్రటరీలు, వివిధ గ్రామాల మాజీ సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు మెంబర్లు, రాజకీయ నాయకులు, స్వచ్ఛంద సంస్థల వారు, కుటుంబ సభ్యులు, అభిమానులు, వైఎస్ఆర్ ట్రస్ట్ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొని పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేశారు.
అమ్మ ఒక 5 నిమిషాలు అయితే మీరు స్టార్ట్ చేస్తాము. మండల పరిషత్ అధ్యక్షునిగా నేను, మా గౌరవ వైస్ ఎంపీపీ గారు, గౌరవ ఎంపీటీసీలు 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు ఈ సన్మాన కార్యక్రమం, ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రివర్యులు, స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి మల్లారెడ్డి గారు మరియు గౌరవ మా వైస్ ఎంపీపీ గారు, వైస్ చైర్మన్ గారు, మాజీ ఎంపీపీ సీనన్న గారు, మాజీ జడ్పీటీసీ సభ్యులు సంజయ్ రెడ్డి గారు, గౌరవ ఇక్కడికి వచ్చిన సొసైటీ చైర్మన్ రామరెడ్డి గారు, డైరెక్టర్లు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా నా పారిశుద్ధ్య కార్మికుల అక్క చెల్లెలు అన్నదమ్ములందరికీ, మీడియా సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా నా యొక్క నమస్కారములు. నేను 5 సంవత్సరాలుగా ఈ మండల పరిషత్ అధ్యక్షునిగా ఎన్నికైన తర్వాత ప్రతి వర్గాన్ని, ప్రతి కార్మికుల్ని, ప్రతి ఒక్కరిని పలకరించే ప్రయత్నం అయితే చేసిన. నాకు అంటే 2.5 సంవత్సరాలు కలిసి ఉన్నాం. అంటే మంత్రిగా మల్లారెడ్డి ఏమనంటే నేను చేసిన ఎంపీ అంటాడు. సరే కాదనను, ఒక పెద్దగా ఏజ్ మీకు రెస్పెక్ట్ ఇస్తా ఫస్ట్. అయితే పోరాటం చేసిన సేమ్ టైం ఆయన ఎంబడి ఉండి కూడా నిధుల కోసం పోరాటం చేసిన, అది చెప్పమన్న మంత్రి గారు.
ప్రతిదీ పోరాటం చేసినా, నా వంతు ప్రయత్నం చేసినా, నిధులు లేకపోవడం అన్న దురదృష్టం, ఏం చేయలేకపోయినాం. కానీ ప్రతి ఒక్కరిని పలకరించే ప్రయత్నం అయితే చేసిన, ప్రతి ఒక్క పారిశుద్ధ్య కార్మికులకు ధర్నాలో పాల్గొన్న, ఆర్టీసీ, ఏఎన్ఎంస్, అంగన్వాడీస్, ఆశా వర్కర్లు, విఆర్ఏలు, విలేజ్ సెక్రటరీలు, ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి వర్గాలకు సమ్మెలలో పాల్గొని వాళ్ళ మద్దతు అయితే ప్రకటించిన, మద్దతు తెలిపిన. డబుల్ బెడ్రూమ్ స్థానికంగా కూడా సమస్యల మీద అయితే చాలాసార్లు పోరాడినా, దానికి మంత్రి గారు కూడా సపోర్ట్ చేసింది, కానీ పని కాలేదు అట్లా. ఆయన కూడా చాలాసార్లు ఏం వంతు ప్రయత్నం చేసినాం, కానీ ఒక 50% వరకు వర్క్ చేయగలిగినాం, ఇంకా 50% అయితే పనులు చేయలేకపోయినాం.
పనులు చేసిండు నేను చెప్తా.
ఏదేమైనా కూడా మీ అందరి ఆశీర్వాదం ముఖ్యంగా. ఈరోజు రాజకీయాలలో ఒక ప్రజాప్రతినిధిగా ఎన్నుకోవడం కావడం అంటే అంత ఈజీ కాదు. ఒక గ్రామ వార్డు మెంబర్ నుంచి, ఒక ఎంపీటీసీ నుంచి ఒక ఎంపీపీగా ఎన్నికైనంటే అది నా గ్రామ ప్రజలు, ముఖ్యంగా ఇక మండలంలో ఉన్న గౌరవ ఎంపీటీసీలు, గౌరవ పెద్దలందరూ, అందరి సహకారంతోనే నేను ఎంపీపీగైనా నా వంతు ప్రయత్నం చేసిన. మీరు నా మీద అభిమానంతో ఈ కార్యక్రమంకి వచ్చిన ప్రతి ఒక్కరికి మరి ఒక్కసారి చేతులు జోడించి నేను కృతజ్ఞత తెలియజేస్తూ ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు మల్లారెడ్డి గారు మాట్లాడాల్సిందిగా కోరుతాం.
ఇప్పుడు 5 సంవత్సరాలు సక్సెస్ఫుల్గా ఎంపీటీసీలు కానీ, మాజీ సర్పంచులు కానీ, కోఆప్షన్ మెంబర్స్ కానీ, ఎంపీపీ కానీ, వైస్ ఎంపీపీ కానీ 5 సంవత్సరాలు వాళ్ళు కష్టపడి ఈ బ్యాచ్ గోల్డెన్ బ్యాచ్, బంగారం బ్యాచ్. మా కార్మికుల అక్కలకు చెల్లెళ్ళకు కూడా నమస్కారం అక్క. ఈ బ్యాచ్ మళ్ళా రాదు, ఈ బ్యాచ్ గోల్డెన్ బ్యాచ్ మళ్ళా రాదు. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ జిహెచ్ఎంసీ అంటుంది, మున్సిపాలిటీ అంటుంది, అదంటుంది, ఇది అంటుంది, అయిపోతుంది. అయిపోయి ఇక లాస్ట్ బ్యాచ్. నేను 5 సంవత్సరాలు మంత్రి ఉండి ఈ బ్యాచ్కు తెలంగాణలో ఒక చరిత్ర సృష్టించింది బ్యాచ్ మేమందరం కలిసి. ఎందుకంటే మేడ్చల్ నియోజకవర్గం అంటే దేశంలో లేదు ఇటువంటి నియోజకవర్గం. నేను అబద్ధం చెప్తలేను. 3 కార్పొరేషన్లు, 7 మున్సిపాలిటీలు, 61 గ్రామ పంచాయతీలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, 210 మంది కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, మార్కెట్ చైర్మన్, గ్రంథాలయ చైర్మన్, జిల్లా చైర్మన్, మొత్తం 95% గెలిపించి ఇన్నింతమంది నాయకులను, లీడర్లు ఉన్న ఏకైక నియోజకవర్గం దేశంలో అది మన మేడ్చల్ నియోజకవర్గం.
దాన్ని నేను మంత్రిగా ఉండి ఈ రోజు ghatkesar మండలంలో మీరు చూస్తున్నారు, ప్రతి గ్రామంలో మా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు ఇంటికి బయటికి వెళ్తే మా అక్కలకు మట్టి అంటొద్దు, మట్టి అంటొద్దు, మట్టి అంటాడు. మొత్తం డబ్బులు నా దగ్గర పెట్టి నా సొంతం డబ్బులతోటి, దాతలతోటి, గవర్నమెంట్ పైసలతోటి, అందరితోటి, అందరి సహకారంతో ఇలా ప్రతి గ్రామాన్ని అద్దం లెక్క తీర్చిదిద్దిన ఘనత మల్లన్నది, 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 మల్లన్నది. అందుకే చెప్పిన ఇది గోల్డెన్ బ్యాచ్ అని. అక్క నవ్వక, గోల్డెన్ బ్యాచ్ అక్క మనది, మళ్ళా రాదక్క. అందుకే కష్టపడ్డాం అందరం కూడా, కొట్లాడుకున్నాం, పోరాటాలు చేసినాం, ఒకరికొకరం ఇది అయినాం, పనులు కావాలని ఎన్నో ధర్నాలు చేసిండ్రు, ఎన్నో ఇబ్బందులు పడ్డారు, ఎన్నో రకాల పనులు ఆగితే కూడా అవన్నీ కూడా ముందుకు తీసుకుపోయి చేసిన ఘనత మల్లన్నది ఈరోజు. అందుకే హ్యాపీగా ఉన్నా, చాలా సంతోషంగా ఉన్నా. అందుకే ఈ బ్యాచ్ చాలా బాగా పనిచేసిండ్రు వీళ్ళు. ఇంకా వీళ్ళ అదృష్టం ఏంటంటే, వీళ్ళ అదృష్టం చాలా బాగుంది. ఎప్పుడు ప్రజలలో ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. నేను ఫస్ట్ ఎంపీ గెలిచిన, సక్సెస్ఫుల్గా నడిపించిన, మళ్ళీ ఎమ్మెల్యే గెలిచిన, మంత్రి అయినా మా కేసీఆర్ ఆశీర్వాదంతో సక్సెస్ఫుల్గా నడిపించిన, మళ్ళీ తర్వాత వీళ్ళంతా కలిసి మళ్ళీ ఎమ్మెల్యే గెలిపించారు నన్ను. ఎందుకు? ప్రజలకు సేవ చేస్తేనే గెలిపిస్తారు, లేకపోతే గెలిపించరు. కాబట్టి మనం ఎప్పుడు ప్రజలలో ఉండాలి, లీడర్లు అనేటోళ్ళు. ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటే తప్పకుండా ప్రజలు ఎప్పుడు మర్చిపోరు, తప్పకుండా మనకు గెలిపిస్తారు. వీళ్ళకు కూడా ఇప్పుడు ఎమ్మెల్యే సీట్లు పెరుగుతున్నాయి, కార్పొరేటర్ల సీట్లు పెరుగుతున్నాయి, డిప్యూటీ మేయర్లు అవుతారు, మేయర్లు అవుతారు. మన ఎంపీపీ ఆల్రెడీ ఎమ్మెల్యే నాతోటే పోటీ పడి కొట్లాడుకుంటూ వచ్చింది. చాలా సంతోషం. నా శిష్యుడు నాతోనే కొట్లాడితే నాకు హ్యాపీ ఫీల్ అయింది. ఎవరమన్నా ఒకరిమే గెలుస్తాం కదా, కొట్లాడాలట్లా, పోరాటం చేయాలట్లా. కాబట్టి మీకు అందరికి కూడా అమ్మ ఇంకా ప్రజలను ఉండుర్రి, పీరియడ్ అయిపోయినా టైం అయిపోయినా మీరు ఇంకా ప్రజలకు సేవ చేస్తూనే ఉండాలి. ఎందుకంటే
అందరికీ నమస్కారం. ఈరోజు ghatkesar మండల్ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి గారి పదవీకాలం పూర్తయిన సందర్భంగా పారిశుద్ధ కార్మికులకు ఘన సన్మానం చేసి బట్టలు, వస్త్రాలు అందించడం జరిగింది. మరి ఎంపీపీ గారి ఈ 5 ఏళ్లలో మనం ఎన్నో వాళ్ళ అప్స్ అండ్ డౌన్స్ చూడడం జరిగింది. ఎంపీపీ గారు అధికార పార్టీలో గెలిచి మరి ప్రతిపక్షానికి వచ్చి కూడా తన వంతు సహకారంగా నిధులు లేకున్నా కూడా ఎప్పుడు నిధుల కోసం పోరాటం చేస్తున్న, నిరంతరం కృషి చేసిన వ్యక్తి ఎంపీపీ గారు. ఈరోజు ఎంతోమంది విమర్శించవచ్చు, ఏం చేసిండు ఎంపీపీ గారు, కానీ నేను గర్వంగా చెప్పుకుంటున్నా, ఇలా ఇంత వర్క్ చేసిన వ్యక్తిని నేను ఎక్కడ చూడలేదు. ఆయన మనం మామూలుగా లీడర్స్ని చూస్తుంటాం, ఎలక్షన్లు వచ్చినప్పుడు రోడ్లు యాదకొస్తాయి, ఎలక్షన్స్ వచ్చినప్పుడు ప్రజలు యాదకొస్తారు. కానీ ఎలక్షన్స్ లేకున్నా కూడా ఓటర్కే సాయం చేసే వాళ్ళని కూడా చూస్తాం. ఓటుతో సంబంధం లేకుండా ఎక్కడ సమస్య ఉన్నా అక్కడ ప్రత్యక్షమయ్యే వ్యక్తి గౌరవ ఎంపీపీ గారు. ఈ రోజు ఈ 5 ఏళ్ళు తను చేసిన కృషి ప్రజలు ఎప్పటికీ మర్చిపోరు. లీడర్స్ అందరూ మేము సాటిస్ఫై లేము ఈ రోజు అంటున్నారు, కానీ ప్రజలందరూ నిజంగా చెప్తున్నా, ఎంపీపీ పదవికి వన్నె తెచ్చిన వ్యక్తి ఎంపీపీ గారు. తన జీవితం చూస్తే తన జీవితంలో ఎన్నో కన్నీటితో ఉంటుంది, అసలు ఎంతో బాధాకరం ఉంటుంది. ఎందుకంటే నేను తన ఫ్యామిలీ మెంబర్ని కాబట్టి నేను తనని స్వయంగా చూసిన. కానీ ప్రజల్లో ఎదుటి వారిలో ఆ కన్నీరు ఉండకూడదు, వాళ్ళ ఎదుటి వారిలో సంతోషం ఉండాలని చెప్పి ముందుకు వెళ్ళే వ్యక్తి ఎంపీపీ గారు. ఇలాంటి వ్యక్తి భావి తరాలకు, భవిష్యత్తుకు కాబోయే లీడర్స్కి చాలా ఇన్స్పిరేషన్. నేను ఈరోజు ఇక్కడ గర్వంగా నిల్చొని సర్పంచ్గా సక్సెస్ఫుల్ అయినా అంటే కారణం కూడా ఎంపీపీ గారి ప్రోత్సాహం, ఉత్సాహం. అన్ని ఫ్యామిలీస్లో చూస్తాం, లేడీస్ని ఎలక్ట్ చేసుకుంటారు, ఇంట్లో కూర్చోబెడతారు. కానీ మీరు నన్ను చూసి మీరు తెలుసుకోవచ్చు మా ఫ్యామిలీ ఎంత సపోర్ట్ చేస్తుందో, ఎంపీపీ గారు ఎంత సపోర్ట్ చేస్తారో అని చెప్పేసి. ఈ రోజు ఎంపీపీ గారు సక్సెస్ఫుల్గా 5 years complete చేసుకున్నందుకు వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ పిల్లల టైం కూడా ఎంతో ఉంది, వాళ్ళు కూడా ఎంతో సహకరించి ఇంకా తను ఒక ఉప సర్పంచ్ స్థాయి నుంచి, ఒక వార్డు మెంబర్ స్థాయి నుంచి ఎమ్మెల్యే టికెట్ తీసుకునే దాకా ఎదిగిందంటే తన భవిష్యత్ ఇంకా బాగుండాలని, మామూలుగా డబ్బులు ఉన్న వాళ్ళందరూ ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఎలక్షన్ పాలిటిక్స్లోకి రావడం మనం చూస్తాం. కానీ మేము ఆర్థికంగా ఏ విధంగా ఉన్నాం, ఆర్థికంగా తను ఏ విధంగా ఉన్నాడో అన్నీ అందరికీ తెలిసిన ఓపెన్ హిస్టరీ సార్, అందరికీ తెలుసు తను ఏ విధంగా ముందుకు వెళ్తున్నాడని. అయినా కూడా తను తట్టుకొని ప్రజాసేవకై తన జీవితాన్ని ముందడిగేసింది. ఇలాంటి వ్యక్తులు మనకు కనిపించడం అరుదు. ఇలాంటి వ్యక్తులు రాబోయే రాజకీయ నాయకులకు ఒక ఇన్స్పిరేషన్. ఈ రోజు నేను చాలా హ్యాపీగా గర్వంగా చెప్తున్నాను, ఎంపీపీగా తను సక్సెస్ఫుల్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తన టర్మ్ ఫుల్ఫిల్ చేసుకున్నాడు. నెక్స్ట్ ఈ మేడ్చల్కి ఎమ్మెల్యే తను అయ్యి మేడ్చల్ ప్రజలకి ఇంకా చేయాలని, ఎక్కడ ఇంకా తను అనుకున్న డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ చేసుకోవాలని, తనకు ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.